ముందుగా మరి గత శుక్రవారం సుప్రీంకోర్టులో కొంత కొన్ని ఆర్గ్యుమెంట్స్ జరిగినాయి మరి నిన్న అనుకున్నది మళ్ళీ ఈరోజుకు వాయిదా పడి ఈరోజు ఉదయం ఆనరబుల్ జస్టిస్ గవాయ్ గారు విశ్వనాథన్ గారు ఒక చక్కని తీర్పుని ముఖ్యమంత్రి గారు కూడా ఆయన అభినందనలో ఆ తీర్పు పట్ల హర్షం వ్యక్తం చేశారు ఆ తీర్పు ఏమన్నారు అంటే అందరికీ కూడా మరి ఎటువంటి కామెంట్లు చేయడానికి అవకాశం లేకుండా ఒక రాష్ట్ర ప్రభుత్వమే నియమించింది అంటే అది ఇండిపెండెంట్ ఏజెన్సీ అయినప్పటికీ కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం పోలీసులు వాళ్ళ విలువని మరి గత ప్రభుత్వంలో చాలా దారుణంగా పోగొట్టుకున్నారు సో మరి అందుకని బహుశా అయ్యుండొచ్చు ఒక మంచి తీర్పుని సుప్రీం సుప్రీంకోర్టు ఏ తీర్పిచ్చినా మంచిగానే ఉంటుంది అయినా అందరికీ ఆమోద ఆమోదకరంగా ఉండే విధంగా ఇద్దరు సిబిఐ నుంచి ఇద్దరు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అలాగే ఒకరు ఫుడ్ సేఫ్టీ అథారిటీ నుంచి అంటే అది కేంద్ర ప్రభుత్వ సంస్థ ఆ ఫుడ్ సేఫ్టీ అథారిటీ నుంచి ఒకరిని ఈ ఐదుగురితో కలిసి ఒక సిట్ ఏర్పాటు చేసి దాని మానిటరింగ్ మళ్ళీ సిబిఐకే అప్పచెప్పడం జరిగింది సిబిఐలో మేబీ ఒక జాయింట్ డైరెక్టర్కో లేకపోతే సిబిఐ డైరెక్టర్ కూడా పర్సనల్గా మానిటర్ చేయమని చెప్పచ్చు బట్ ఏదైనా ఈ కల్తీ అనేది ఏ స్థాయిలో జరిగింది ఎప్పుడు జరిగింది జరిగిందా లేదా అనే దాని మీద కూలంకషంగా కాకపోతే సమయం పట్టచ్చు ఎందుకంటే అంత ఈజీగా అంటే ఎంతోమంది సాక్షులతో మాట్లాడాల్సి వస్తుంది సో ఇవన్నీ ఉంటాయి కాబట్టి మనం సుబ్రహ్మణ్య స్వామి గారు కూడా ఏదో ట్వీట్ ఇచ్చారు వీళ్ళ రిపోర్ట్లన్నీ వచ్చే వరకు మనం వెయిట్ చేయాలి అని ఎందుకంటే ఆయనే ముందు సుప్రీంకోర్టుని అప్రోచ్ అయింది ఆయనతో పాటు ఆయన స్నేహితుడైన మాజీ చైర్మన్ ప్రస్తుత ఎంపీ సుబ్బారెడ్డి ఇంకా ఇంకెవరో పత్రిక ఎడిటర్ వీళ్ళందరూ కూడా యాడ్ అవ్వటం జరిగింది సుబ్బారెడ్డి గారు తన పొలిటికల్ ఐడెంటిటీని చెప్పకుండా కేవలం ఏదో ఉట్టుట్టు సుబ్బారెడ్డిగా మరి ఆయన చెప్పినందువల్ల కోర్టు అంటే అక్షంతలు అంటే సాక్షి భాషలో చెప్పాలంటే అక్షంత వేసినట్టు మామూలుగా అయితే కోర్టు మందలించినట్టుగా మనం భావించవచ్చు ఎందుకంటే పూర్తి ఐడెంటిటీని ఎందుకు ఈ రాజకీయ నాయకులు అందరూ కూడా ఇటువంటి వివాదాలు క్రియేట్ చేస్తారు అని చెప్పి మరి సుబ్బారెడ్డి గారికి రైట్గా అన్నట్టుగా మరి కొందరు భావిస్తున్నారు ఏదేమైనా అద్భుతం ప్రజలు తెలియజేసేది ఏంటంటే ఇప్పుడు అద్భుతమైన ఎక్కడ ఎటువంటి కల్తీకి అవకాశం లేని వ్యవస్థ అంటే గతంలో జరిగింది అని నేను స్పెసిఫిక్గా ఒకసారి కోర్టు తేల్చమన్న తర్వాత ఎవ్వరూ కూడా ఇంకా ఆ లడ్డు గురించి ఆ కల్తీ గురించి గతంలో దాని గురించి మాట్లాడటానికి లేదు నిజ నిర్ధారణకి ఒకటి కమిటీ వేసిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఆహ్వానించిన తర్వాత ఆ సంగతి వదిలేద్దాం మర్చిపోదాం ఇప్పుడు ఫుల్ ప్రూఫ్ సిస్టమ్ ఉంది గతంలో ఉందా లేదా అని నేను మాట్లాడుతున్నాను ఉండే ఉండి ఉండొచ్చు ఇప్పుడు ఒక ఫుల్ ప్రూఫ్ సిస్టమ్ ఉంది కాబట్టి ఎవరు కూడా అది ఒక గతం గత జరిగిందా లేదా తర్వాత చెప్తారు సిట్ చెప్తుంది ఎవరు నమ్మకం వాళ్ళది కానీ ఇప్పుడు ఉన్న సిస్టంలో ఎవరూ కూడా ఎటువంటి ఆలోచన పెట్టుకోవద్దు ప్రశస్తమైన నెయ్యితోనే ఈ లడ్డు అనేది తయారు చేయబడుతుంది రాబోయే రోజుల్లో తప్పకుండా భక్తులకు మరి గతంలో లడ్డు గురించి మనం మాట్లాడుకోకూడదు అది సుప్రీంకోర్టు కమిటీ చేసింది కాబట్టి నేను మళ్ళీ చెప్తూ మిగిలిన విషయాలు మాట్లాడుకోవచ్చు మరి గతంలో మరి చాలామంది భక్తులు విపరీతంగా ఆ రూమ్ రెంట్లు పెంచేయటం ఇవన్నింటి మీద కూడా మరి గతంలో ఖాళీ నడకన తిరుమల వెళ్తే వారికి ఇమీడియట్గా ఆ మూడు వందల రూపాయల లైన్లో వాళ్ళని పంపించడం జరిగేది మరి కరోనా టైంలో మరి దాన్ని ఆపారు అంతే కదా కరోనా టైంలో ఆపారు కదా మరి ఇప్పుడు కరోనా పూర్తిగా పోయింది కరోనాని లెక్క చేసే పరిస్థితి లేదు వచ్చినా కూడా అన్ని మందులు ఉన్నాయి అదేదో మామూలు వేరే రంప జలుబులాగా వచ్చిపోయే పరిస్థితికి కరోనా వచ్చింది సో కాబట్టి మళ్ళీ తిరిగి మరి ఖాళీ నడకన అప్పుడు ఏదో మధ్యలో మళ్ళీ రీస్టార్ట్ చేయాలంటే చిరతపూలు అన్నారు ఏదో రకరకాలు సో ఇలా కొంత ఖాళీ నడకన వెళ్ళే భక్తులకి కొంత డిస్కరేజ్ చేశారా అనే అనుమానం అయితే వచ్చింది చేశారా లేదో ఎందుకంటే మనం మనం ఫీల్ అయిందే మనం మాట్లాడాలి సో కాబట్టి డెఫినెట్గా కొంత డిస్కరేజ్ అయిన మాట వాస్తవం సో కాబట్టి మళ్ళీ తిరిగి మరి నూతనంగా మరి కొత్త కమిటీ కూడా మరి చంద్రబాబు నాయుడు గారు దసరాలు మొదలైనవి కాబట్టి దసరా తర్వాత వేయచ్చు అందరూ నాలుగు రోజుల క్రితం కాసేపట్లో వచ్చేస్తుంది కూసేపట్లో వచ్చేస్తుంది అన్నారు మరి ఈ వ్యవహారం ఎలా ఉన్నప్పుడు కొంత ఆలస్యం అయిండొచ్చు బట్ డెఫినెట్గా ప్రజాభిష్టం మేరకు కాలినడకం వచ్చే భక్తులకి ప్రయారిటీ ఇవ్వాలి మరి ఆ గతంలో ఉన్న విధానాన్ని మరి పునరుద్ధరిస్తారు భక్తులకు మరిన్ని సౌకర్యాలు కలిగించటం మరి కేవలం భక్తి తప్ప మరి ధనవంతులు కాని వాళ్ళు దర్శించుకోలేని పరిస్థితి కూడా ఉండకూడదు వాళ్ళందరినీ కూడా మరి దైవ దర్శనం త్వరితగతిన అయ్యేలాగా ఒకవేళ అయితే మరి వారికి చక్కటి వసతి ఉండేలాగా ఇటువంటి చర్యలన్నీ కూడా మరి ఇప్పుడు ఇప్పుడు ఉన్న ప్రభుత్వం భగవంతుని భక్తునికి దరిచేర్చే ప్రభుత్వం కాబట్టి తప్పకుండా రాబోయే రోజుల్లో కొత్త పాలకవర్గం వచ్చిన పిదప ముఖ్యమంత్రి గారు కూడా మరి ఆ ప్రాంత వాసి ఆయన పర్సనల్ ఇంట్రెస్ట్ ఉంటుంది సో భక్తులకు హిందువులకు మంచి దర్శన భాగ్యం డబ్బులు మిగిలితే గుడి గుళ్ళోనే వేసేస్తారు నిలుగు దోపిడీ సమర్పిస్తారు సో కాబట్టి సపరేట్గా దోచుకోవాల్సిన అవసరం ఏమాత్రం లేదు వాళ్ళు వచ్చేదే నిలువ దోపిడీ ఇవ్వటానికి మనం చూడవలసిందల్లా వీళ్ళు బయట దొంగల దోపిడీకి గురి కాకుండా ఆ కొండ మీద పోలీసు వ్యవస్థ పిల్లల్ని ఎత్తిపోయే వాళ్ళు ఆ పిక్ బాక్టర్ వాళ్ళు ఇలాంటి వాళ్ళని నిర్మూలించడానికి చక్కటి పోలీసు వ్యవస్థ ఉండాలి వాళ్ళని మనం దోచుకోకూడదు దొంగలను దోచుకొనివ్వకూడదు మనం దోచుకోకూడదు వారికి తోచింది దేవుడికి వారే సమర్పిస్తారు అనే కాన్సెప్ట్తో డిఫినెట్గా రాబోయే పాలకవర్గం వెళుతుంది ఇందులో ఎటువంటి సందేహం లేదు లడ్డు వ్యవహారం కాసేపు మనం పక్కన పెట్టి వెళ్ళిన వాళ్ళందరూ ఒక లడ్డు కొనుక్కుని అందరికీ కూడా ఇప్పుడు చూడండి ఈ లడ్డు క్వాలిటీ ప్రభుత్వం మారింది రావు వచ్చాడు వెంకట చౌదరి గారు వచ్చాడు ఇంకా కమిటీ రాలేదు కదా చూడండి ఎంత బాగా ఈ లడ్డు బాగుందనేది ఒకటి రెండు లడ్డూలు ఎక్కువకొని కూడా అందరికీ పంచండి ఓం నమో వెంకటేశాయ ఇక ఇంకొక ఇష్యూ నిన్న పవన్ కళ్యాణ్ గారు సాయంత్రం తిరుమల కాలినరకన ఆయన వెళ్ళి